హలో కానమోకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం, నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనిన అది ఏ పరిజ్ఞాన హితభాండమవుపో మహిలో మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు ఆస్ఫూర్తితోనేప్పుడు ప్రముఖుల జీవిత విశేషాల శీర్షికన దామోదరం సంజీవయ్య దళిత రత్న వారి 105వ జయంతి సందర్భంగా వారి జీవిత విశేషాలను మన కానమోకు కథావచన శ్రోతలకు మీ కానమోకు స్వరంలో ఇప్పుడు వినిపిస్తాను, వినండి. దామోదరం సంజీవయ్య దళితరత్న 105వ జయంతి. ఇక వినండి జీవిత విశేషాలను. భారతదేశ మొట్టమొదటి దళిత ముఖ్యమంత్రి దామోదరం సంజీవయ్య గారు. వీరు ఫిబ్రవరి 14, 1921న అనగా 105 సంవత్సరాల క్రితం ఆయన జన్మించారు. ఆయన గురించి చెప్పాలంటే పెద్దపాడు నుండి కర్నూలు మున్సిపల్ బడికి చిరిగిన బట్టలు వేసుకుని 8 కిలోమీటర్లు నడుచుకుంటూ వచ్చి రోజు జొన్న రొట్టెలో కారం వేసుకుని తెచ్చుకునే సంజీవయ్య ముఖ్యమంత్రి అవుతాడని ఎవరనుకుంటారు? అతని కష్టమే అతన్ని అక్కడ నిలబెట్టింది. మద్రాసులో లా చదివే రోజుల్లో మెస్ ఛార్జీల కోసం ఆయన గణిత ఉపాధ్యాయుడిగా పనిచేస్తూ కష్టపడి చదువుకున్నారు. ఉమ్మడి మద్రాసు రాష్ట్రంలో మద్రాసు లా కాలేజీలో చదివే రోజుల్లోనే స్వతంత్ర సంగ్రామంలో చురుగ్గా పాల్గొని నెహ్రూ లాంటి జాతీయ నాయకుల దృష్టిని ఆకర్షించారు. దామోదరం సంజీవయ్య వారు అనర్గళంగా ప్రజలను ఉర్రూతలు ఊగించేలా ఇంగ్లీష్లో ప్రసంగించి నెహ్రూ చేత సంజీవయ్య సార్ అని పిలిపించుకొని ఒక తిరుగులేని రాజకీయ వ్యూహకర్తగా మన్ననలు అందుకున్న సంజీవయ్య గారు అతి చిన్న వయసులో కాంగ్రెస్ నాయకులుగా ఎన్నో రికార్డులు, విజయాలు సాధించారు. 29 సంవత్సరాల వయసులో మొదటిసారిగా ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు ఆయన. అప్పట్లో అదొక రికార్డు. 31 సంవత్సరాల వయసులో ఉమ్మడి మద్రాసు రాష్ట్ర ప్రభుత్వంలో సి రాజగోపాలాచారి క్యాబినెట్లో మంత్రిగా కూడా ఎన్నికయ్యారు ఆయన. అదొక రికార్డు. 39 సంవత్సరాల వయసులో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రెండవ ముఖ్యమంత్రిగా, దేశంలోనే మొట్టమొదటి దళిత ముఖ్యమంత్రిగా, అతి పిన్న వయసులో ముఖ్యమంత్రి పదవిని పొందిన రాజకీయ నేతగా పేరు ప్రతిష్టలు దక్కించుకున్నారు దామోదరం సంజీవయ్య. ఒంటి చేత్తో 1962 ఎన్నికల్లో కాంగ్రెస్ను గెలిపించిన సంజీవయ్య గారు ఆల్ ఇండియా కాంగ్రెస్ కమిటీ జాతీయ అధ్యక్షులుగా ఎన్నికై కేంద్ర రాజకీయాల్లో అడుగుపెట్టారు. జాతీయ కాంగ్రెస్ అధ్యక్షులుగా ఎన్నికైన మొదటి దళితుడు కూడా ఆయనే. 1964వ సంవత్సరంలో రాజ్యసభ సభ్యులుగా ఎన్నికైన సంజీవయ్య గారు కొంతకాలం జవహర్లాల్ నెహ్రూ ప్రభుత్వంలో పరిశ్రమల శాఖ మంత్రిగా, మరికొంతకాలం వాణిజ్య శాఖ మంత్రిగా కూడా పనిచేశారు. ఆ తర్వాత ఒకసారి లాల్ బహదూర్ శాస్త్రి ప్రభుత్వంలో, మరోసారి ఇందిరాగాంధీ ప్రభుత్వంలో కూడా కేంద్ర కార్మిక శాఖ మంత్రిగా పనిచేశారు. కార్మిక వ్యవస్థలో విప్లవాత్మక మార్పులు ఆయనే తీసుకువచ్చారు. దేశంలో మొట్టమొదటి వృద్ధాప్య పింఛన్ల పథకం, అలాగనే దేశంలో మొట్టమొదటి వితంతు పింఛన్ల పథకం, 1960 సంవత్సరంలో దళితులకు 6 లక్షల ఎకరాల ఇళ్ల స్థలాల పట్టాల పంపిణీ కూడా ఆయనే చేశారు. ఆంధ్రప్రదేశ్లో ఎస్సీ రిజర్వేషన్లు 14% నుండి 17% పెంచటం, బీసీ రిజర్వేషన్లు 24% నుండి 38% పెంచటం, కాపులకు రిజర్వేషన్ కల్పించటం, ఆ తర్వాతి ప్రభుత్వాలు ఈ చట్టాలను వెనక్కి తీసుకున్నాయనుకోండి. ఇలాంటి ఈ రిజర్వేషన్ల విధానానికి ఆయనే ప్రాధాన్యత వహించినటువంటి వ్యక్తి. ఇక 1961లో దేశంలోనే మొట్టమొదటిసారి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగాల్లో ఎస్సీ, ఎస్టీ, బీసీలకు ప్రమోషన్లో రిజర్వేషన్లు అమలు చేయటం కూడా ఆయనే చేశారు. ఆంధ్రప్రదేశ్ అక్షరాస్యత పెంచడానికి కారణం అయిన నిర్బంధ ప్రాథమిక విద్య, అలాగనే ఉన్నత చదువుల్లో పేద విద్యార్థులకు స్కాలర్షిప్లు, మధ్యాహ్న భోజన పథకం, ఇవన్నీ దామోదరం సంజీవయ్య గారి హయాంలోనే జరిగినాయి. 1965లో కార్మిక శాఖ మంత్రిగా ఎన్నికయ్యాక కార్మికులకు బోనస్ ఇచ్చే విధంగా చట్టం చేయించారు దామోదరం సంజీవయ్య. కాంట్రాక్ట్ ఉద్యోగుల రక్షణ కోసం కాంట్రాక్ట్ లేబర్ చట్టం 1970లో తీసుకొచ్చింది కూడా దామోదరం సంజీవయ్య గారే. కార్మికుల ఆరోగ్య పరిరక్షణ కోసం ఇప్పుడు ఎంతోమంది కార్మికులకు బాసటగా చేశారు సంజీవయ్య గారు. అలానే వాటిలో కొన్ని అవినీతి నిరోధక శాఖ, anti corruption bureau, prohibition and excise ఈ డిపార్ట్మెంట్ను నెలకొల్పింది కూడా దామోదరం సంజీవయ్య గారే. ఆంధ్రప్రదేశ్లో మొదటి ల్యాండ్ సర్వే, అలాగనే గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ ఏర్పాటు, ఇవన్నీ కూడా దామోదరం సంజీవయ్య గారే చేశారు. అలానే మొదటి లా కమిషన్ ఏర్పాటు కూడా దామోదరం సంజీవయ్య గారే చేశారు. గాజులు దిన్నే, వరదరాజుల స్వామి నీటి ప్రాజెక్టులలో వాటితో రాయలసీమకి సాగునీరు అందించడం ఆయన కృషి. ఇక పులిచింతల వంశధార ప్రాజెక్టుల నిర్మాణం, ఇక కళాకారుల కోసం లలిత కళా అకాడమీ స్థాపన, ఇలాంటి దేశంలోనే మొదటిది ఆయన చేసినటువంటి ఇదే. అలాగనే ఇంకా ప్రధానంగా గతంలో మరి 61కి ముందు పెన్షన్ స్కీమ్ ఎవరికి టీచర్లకు లేదు. అలాంటిది ఆయన దామోదరం సంజీవయ్య గారు ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత 1960లో ఆయన ఈ పెన్షన్ స్కీమ్ టీచర్లకి, అలానే గవర్నమెంటు, అలానే నాన్ గవర్నమెంట్ రిటైర్డ్ టీచర్స్కి 1961లో ఎయిడెడ్ స్కూల్స్కి, ఆ ఎయిడెడ్ స్కూల్లో పనిచేసేటువంటి టీచర్లకు పెన్షన్ విధానాన్ని కూడా కల్పించింది ఆయనే, దామోదరం సంజీవయ్య గారే. అట్లానే ఆయన ఎంత నిరాడంబర జీవంటే మనం ఆయన జీవితాన్ని పరిశీలిస్తే మనకు అర్థమవుతుంది. నిజాయితీకి మారుపేరు ఆయన. కళాకారుల కోసం లలిత కళా అకాడమీ స్థాపన కూడా వీరి హయాంలోనే జరిగింది. మరి తెలుగుని రాష్ట్ర అధికారిక భాషగా ప్రకటించడం, ఉర్దూని రెండవ అధికార భాషగా ప్రకటించడం, ఇవన్నీ కూడా దామోదరం సంజీవయ్య గారి పేరునే మనకి నమోదై ఉన్నాయి. నిజాయితీకి మారుపేరు, నిస్వార్థమైన త్యాగజీవి సంజీవయ్య గారు. రాజకీయంగా అంతటి ఉన్నత పదవులు అనుభవించిన చాలా నిరాడంబర జీవితాన్ని గడిపారు సంజీవయ్య గారు. పిల్లలుంటే వాళ్ళ కోసం సంపద పోగేసి అలాంటి ఆలోచన వస్తుందేమో అని వారి భార్య కృష్ణవేణమ్మ గారిని ఒప్పించి పిల్లల్ని కనకుండా జీవితం గడిపారు సంజీవయ్య గారు. 1967లో ఘోరమైన రోడ్డు ప్రమాదానికి గురైన సంజీవయ్య గారు తర్వాతి క్రమంలో తీవ్ర అనారోగ్యానికి గురై 1972 మే 8న తుది శ్వాస విడిచారు ఆ నిస్వార్థ జీవి. అదే రోజు వారి వివాహ వార్షికోత్సవం కావటం కూడా ఒక విశేషం. చనిపోయే సమయానికి ఆయనకు మిగిలిన ఆస్తులు ఆ పెదపాడు గ్రామంలో ఒక రేకుల కప్పు ఇల్లు, తన హాఫ్ చేతుల కోటు పెట్టుకోవడానికి గాను ఒక రేకు పెట్టె, భోజనం చేయటానికి ఒక ఇత్తడి పళ్ళెం, కొన్ని పుస్తకాలు, అవి ఆయన ఆస్తి. సంజీవయ్య గారు చనిపోయాక వారికి వారసులు ఎవరూ లేకపోవడంతో ప్రభుత్వం ఆ ఇంటిని మ్యూజియంగా మారుస్తామని మాట ఇచ్చింది. అది జరగలేదనుకోండి. మళ్ళీ ఎన్నికలప్పుడు అభ్యర్థులు ఆ ఇంటి స్థలంలో కమ్యూనిటీ హాల్ ఏర్పాటు చేస్తామని మాటలు చెప్పడమే తప్ప చేతల్లోకి తీసుకురాలేదు. ఆయన నివాసం ఇప్పటికీ అలాగనే శిథిలావస్థలోనే ఉండిపోవటం విశేషం. హుస్సేన్ సాగర్ పక్కన హైదరాబాదులో సంజీవయ్య గారి సమాధిని ఏర్పాటు చేసి ఆ స్థలాన్ని సంజీవయ్య పార్కు అని ఏర్పాటు చేసినప్పటికీ అది కూడా నేటికి రక్షణకు నోచుకోక అసాంఘిక కార్యకలాపాలకు అడ్డాగా మారిన సంగతి నేటి ప్రజానీకానికి తెలుసు. అలానే దళిత వర్గాల నుండి వచ్చిన నాయకుల పట్ల ప్రభుత్వాల అలసత్వం మామూలే. కానీ ఇలాంటి గొప్ప విజయాలు సాధించిన స్ఫూర్తి ప్రదాత, దళిత జాతికి దళిత రత్న అయినటువంటి ఆయన చేసిన అత్యధిక సేవ అలాంటి నాయకుడు, నిస్వార్థంగా నిజాయితీగా బ్రతికిన త్యాగమూర్తి దామోదరం సంజీవయ్య గారిని కనీసం దళిత జాతి కూడా గుర్తుంచుకొని గౌరవించుకోకపోవడం దారుణమే అనిపిస్తుంటుంది, ద్రోహంగా కూడా అనిపిస్తుంది ఆయన పట్ల. ఈ విధంగా దామోదరం సంజీవయ్య గారి జయంతి ముఖ్యంగా ఫిబ్రవరి 14, 2026న వారి 105వ జయంతి సందర్భంగా వారికి నివాళులర్పిస్తూ మన కానమోకు కథావచన శ్రోతలకు ప్రముఖుల జీవిత విశేషాల శీర్షికన ఆయన జీవిత విశేషాలను వినిపించాను. విన్నారుగా. మరోసారి దామోదరం సంజీవయ్య గారికి నివాళులర్పిస్తూ ఈ అంశాన్ని మన కానమోకు కథావచన శ్రోతలకు వినిపించాను. విన్నారుగా. ధన్యవాదాలు.